పద్మాసనంలో కూర్చున్న తర్వాత చిన్ముద్రలో కూర్చుని కళ్ళు మూసుకుని రెండు చెవుల ద్వారా నామమును, రెండు కళ్ళ ద్వారా రూపాన్ని, చర్మము ద్వారా స్పర్శను, నోరు ద్వారా రుచిని, నాసిక ద్వారా గంధాన్ని మనకి అందజేసేటటువంటి జ్ఞానేంద్రియాలు పరిపుష్టి చెందుతున్నాయి అని ఆ మంత్రాన్ని మనసులో ఆ కొండ నాలిక దగ్గర, నాలిక కింద ఒక ఖాళీ ప్రదేశం ఉంది, మనం కంఠం అంటాం దాన్ని. ఆ కంఠంలో ఆ మంత్రాన్ని ఉచ్చరించుకోండి మానసికంగా. అక్కడ ఉన్నటువంటి ఆ ఖాళీ ప్రదేశము గుంజాయమానం అవ్వాలి మంత్రంతో. నేను మంత్రం ఉచ్చరిస్తాను, మీ చెవి ద్వారా లోపలికి వెళ్ళనివ్వండి అది. ఓం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీ. ఓం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీ. ఓం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీ. రెండు చెవులు, రెండు కళ్ళు, రెండు నాసికా రంధ్రాలు, నోరు, ఇవి ఏడు కూడా జ్ఞానేంద్రియాలు. జ్ఞానము మనకి వీటి ద్వారా వస్తుంది. ఆ కంఠసీమలో ఆ మంత్రాన్ని ఉచ్చారణ చేసుకోండి. పెదవులు కదపొద్దు, నాలిక కదపొద్దు, కంఠములో మంత్రం ఉచ్చరించుకోండి. 12 సార్లు ఉచ్చరించుకోండి. కంఠంలో స్పందన వస్తే చాలు, పెదవులు కదలొద్దు, నాలిక కదుపుకోవద్దు. దృష్టి ఏంటి? రెండు చెవులు, రెండు కళ్ళు, రెండు ముక్కులు, నోరు, ఇదంతా కంఠసీమలో కలుస్తున్నాయి. అంచేత కంఠము దగ్గర ఉన్నటువంటి మంత్రము ఈ జ్ఞానేంద్రియాలకు పుష్టి కలగజేస్తోంది. రెండు చెవులు ఆకాశతత్వానికి ప్రతీక, చర్మము వాయుతత్వానికి ప్రతీక.